Okay, the next part of Ephesians 4 26. Supposing supposing you have one day got angry in a wrong way. With your wife, or no, your husband, no. or even a servant in the home, or a beggar on the street, uh -huh. or another brother, or anybody. What should you do? It says here before the sun sets, you must డీల్ విత్ సూర్యుడు అస్తంభించక మునిపే ఆ కోపం సంగీతతో సరి చేసుకోవాలి సో దోస్ డేస్ ఆ దినాల్లో కరెంట్ లేదు సో సన్సెట్ మీన్స్ ద టైం పీపుల్ గో టు స్లీప్ అంటే సూర్యాస్తమయం అంటే చీకటి పడి ప్రజలు పడక వెళ్ళి నౌ డేస్ బికాస్ వి హావ్ ఎలక్ట్రిసిటీ వి గో టు స్లీప్ ఎట్ 12 క్లాక్ ఆల్సో నేటి దినాల్లో మన కరెంట్ ఉంది గనుక అర్ధరాత్రి అయినా గాని సూర్యుడు వస్తుంది ద మీనింగ్ ఆఫ్ దట్ వర్స్ ఇస్ ఈ వచనం ఏంటంటే బిఫోర్ యు గో టు స్లీప్ ఎట్ నైట్ రాత్రి నిద్ర ముందు ప్లీజ్ డీల్ విత్ ఆల్ ది యాంగర్ ఇన్ యువర్ హార్ట్ అగైన్స్ట్ ఎనీబడీ ఎవరికి విరోధంగా నీ హృదయంలో ఏ కోపం ఉన్నా గాని దానికి ఒక అంతు పెట్టేసి సో ఇఫ్ ద డే స్టార్ట్స్ ఇన్ ద మార్నింగ్ ఎట్ 6 క్లాక్ ఉదయ కాలమే 6 మళ్ళీ దినవారం అయినప్పుడు గివ్స్ యూ యూ అప్ టు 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 ద గో బెడ్ డీల్ విత్ విత్ యువర్ యువర్ చూడండి ఆ యొక్క మరలా కూడా కోపం విషయంలో సంధించే సమయం ఇస్తున్నాడు వైఫ్ సెవెన్ క్లాక్ ఇన్ మార్నింగ్ ఏడు మీద కోపం వచ్చింది దేవుడు అంటాడు యూ యూ టు బెడ్ నైట్ ఈ రాత్రి క్షమాపణ కోరుకో విత్ యువర్ హస్బెండ్ భర్త మీద కోపడ్డావు

Immediately set it right and God will test you in these areas to see whether you repent immediately when God, God is pruning you.

ఏ దినము కూడా నా భార్యతో సంగతులు సరి చేసుకోకుండా పడక్కు వెళ్ళలేదు ఐ రైజింగ్ నేను కదా ఇది సంవత్సరాలు చక్కటి కాపురం చచ్చిన వాడిని లేపిన దానికన్నా గొప్ప అద్భుతం ఇది చెప్పగలరు చెప్పగలరు ఒక్క సంవత్సరానికి ఎంతమంది కెన్ స్టార్ట్ ఈ ఆరంభిస్తావా మై ఇదిగలరుస్తావా Every family will be like this. In, that all believers in India will live like this. That in every family, every husband and wife will settle their problems before they go to sleep. Now, if you are a wholehearted person,

తెలుసు తన పిల్లల్లో చాలా మంది పూర్ణ హృదయంతో అన్నాడు కదా సరలేజేపు ఆలోచించుకో ఆ కోపాన్ని సాయంత్రం దాకాబడి దోస్ దోస్ డోంట్ ఈవెన్ కీప్ లిమిట్ అండ్ అండ్ గో నెక్స్ట్ డే ఒకవేళ కొంతమంది కొంతమంది ఆ సమయాన్ని కూడా పాటించుకున్న తెల్లవారి డేస్ విల్ భార్య అక్కడే తిరుగుతారు మాట్లాడుకోరు మూడు నాలుగు రోజులు విచ్ కేటగిరీ వాళ్ళు ఏ గుంపు చెందిన వారు అసలు తిరిగి జన్మించారా లేదా అనేటువంటిది అనుమానమే

యూనో వన్ పీపుల్ హెవెవ్ లెప్రెసీ గే ప్యాచ్ అందే డోంట్ హెవెన్ ఈ సెన్సేషన్ ప్రజలకి ఏదైనా కుష్ఠరోగం వచ్చినప్పుడు ఇక్కడ చిన్న మచ్చు ఉందంటే అక్కడ ఎటువంటి స్పర్శ ఉండదు మాన్స్ గార్డ్ లెప్రెసీ ఈ పోకో మీద పిన్ ఈ రోజున ఫీల్ అనేది ఒకవేళ కుష్ఠరోగంతో బాధపడేవాడిని నువ్వు సూదితో గుచ్చినా కానీ నొప్పి అనిపించదు వెన్ వి ఆర్న్ కన్వర్ట్డ్ ఆ కాన్షియన్స్ లైక్ ద మనం మార్పు చెందకు మునుపు మన మనస్సాక్ష అరితిగా ఉండింది నో గోట్ వీ వి డూ వి డోన్ ఫీల్ అనేది ఎప్పుడు ఏది గుర్చుకున్నా కానీ ఏ నొప్పి లేదు But when Jesus came into my heart, suddenly this leprosy went away. <laughs> now, somebody, somebody pricks with a pin, I feel it. Isn't that a good thing if your leprosy is healed? <laughs> that your conscience is ంగ్ యుర్ట్ బి నువ్ ఎవరు గురితో ఒకరు మాట్లాడుకోకుండా రెండు మూడు రోజులుగా ఉండగలుగుతున్నారు ఇట్ ఈస్ వెరీ సీరియస్ థింగ్ సామాన్యమైంది తీవ్రమైంది సో ఐ హోప్ దట్ ఉద్యోగం రావాలి సూర్యాస్తమయం లోపనే నీ యొక్క భాగస్వామితో సంగతులు సరి ఇఫ్ యూ ఆర్ హోల్ హార్ట్ అండ్ యుల్ సెట్ ఇట్ రైట్ ఇమిడియట్లీ నీవు హృదయపూర్వకంగా వెంబడిస్తూ ఉంటే ఇప్పుడే సరి బట్ डेफिनेटली నాట్ టు ద నెక్స్ట్ డే కనీసం ఎప్పుడూ కూడా రేపటికి వాయిదా వేయకు సేమ్ డే అదే దినం విత్ యువర్ వైఫ్ విత్ యువర్ హస్బెండ్ నీ భార్యతో నీ భర్తతో దెన్ ఈ బ్రదర్ ఏ సోదరుడు అయినా హవ్ యు గాట్ ఎ ప్రాబ్లం విత్ సంబడీ ఇన్ ద చర్చ్ సంఘంలో ఎవర్తైనా ఏదైనా సమస్య ఉందా ఓకే

God, having overlooked the times of ignorance, is now declaring to men everywhere that they should repent. Okay, till today we can say

చిన్న పిల్ల ఉంది సాధారణ ఒప్పించబడింది రాయబడింది పసి పిల్లల నోటి నుంచి సో ఐ ఐ వాంట్ టు యువర్ యువర్ చిల్డ్రన్ పేరెంట్స్ టుడే కూడా ఏం చెప్పారో మీ మీ అమ్మా అమ్మా నాన్నకి మీరు చెప్పాలి ఫైండ్ డాడీ అండ్ మమ్మీ నాట్ టాకింగ్ నాన్నలు ఒకరితో ఒకరు మాట్లాడకుండా కొట్లాడుకుంటూ ఉంటే యు చిల్డ్రన్ టెల్ యువర్ పేరెంట్స్ పిల్లలారా తల్లిదండ్రులతో చెప్పండి

వాట్ రివైవల్ విల్ కమ్ ఇంటూ ఆర్ హోమ్ ఆ రీతిగా ఉంటే మన ఆ కుటుంబాల్లో ఎంత ఉద్యోగం వస్తుందో వి హెట్ టుల్ మనీ అదే సంటైమ్స్ విఫర్ గ్యాట్ కొన్ని కొన్ని సార్లు మర్చిపోతుంటే సాయపడాలి గాడ్ వన్స్ పీస్ నార్ హోమ్ మన కుటుంబాల్లో సమాధానం ఉండాలని ఎవరికోండి రిబ్యూక్ సస్ సో దట్ వి కెన్ రిపెండ్ ఆయమల గద్దిస్తారు ఎందుకంటే మనం పశేత్త పడాలి డిసిప్లిన్ సర్స్ సో దట్ వి కెన్ రిపెండ్ మనం పచేత్త పడాలి ఆయన శిక్షణిస్తారు ఆల్ గివ్ యూ మై టెస్ట్ మనీ నా సాక్షుడ్ నేను చెప్తాను మై విట్నెస్ దే నాకు సాక్షి మై లైన్ ఆ జీవితం ఎలా ఉందంటే ప్రతి దినూ కూడా God has given me victory in many areas. I never shout at my wife now. It stopped many years ago. But there are many, many other areas God shows me in my life. You know, we go from nine standard to ten standard to eleventh standard. Like that we learn new new things. And God begins to show deeper, deeper, deeper things.

ఆ విషయాలు నాకు చూపించు అని ప్రభు అడగాలి గాడ్ రిబ్యూక్ మీ ప్రభు నాకు బయలుపరిసిప్లిన్ మీ నన్ను ఈ రీతిగా క్రమశిక్షణ చేయి మీ నన్ను అక్కర్లేని కత్తిరించు సో దట్ ఐ కెన్ బి వెరీ ఫ్రూట్ఫుల్ ఇన్ యువర్ కింగ్డమ్ తద్వారా నీ రాజ్యంలో నేను మరింత ఫలవంతుడిగా ఉంటాను ఫ్రూట్ఫుల్ ఇన్ మై లైఫ్ విత్ ద ఫ్రూట్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మని ఫలం కలిగి నా జీవితంలో ఫలవంతుడిగా ఉంటాను ఫ్రూట్ఫుల్ ఇన్ మై మినిస్ట్రీ బ్లెస్సింగ్ హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఎవ్రీవేర్ నా పరిచర్యలో ఫలవంతుడిగా ఉండి అనేక చోట్ల వందలాది మందికి ఆశీర్వాదంగా ఉంటాను